అంటే కళ్ళు మూసేయండి అండి, అందరూ కూడా హాయిగా కూర్చుందాం. మనకి తెలియని మానసిక ఒత్తిడి ఎంతో ఉంటుందండి, చెప్పుకోలేం, ఎన్నో బాధలు ఉంటాయి. ఈ బాధలన్నీ పోవాలన్నా ఏం లేకపోతే మనం ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలన్నా ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. ధ్యానం అనేది ఎలా చేయాలంటే కాళ్ళు రెండు క్రాస్ చేసుకుని, వేలల్లో వేలు పెట్టుకుని, కళ్ళు మూసుకుని మనకి సహజంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించడమే ఈ ధ్యానం అండి. మనం ప్రతిరోజు క్రమం తప్పకుండా మన కార్యక్రమాలు అంటే మన ఇంట్లో చేసుకునే కాలకృత్యాలు ఎలా చేసుకుంటూ ఉంటామో అదేవిధంగా ధ్యానం అనేది కూడా మనం అలవాటు చేసుకోవాలండి. మన శరీరం కోసం ఆహారాన్ని ఇస్తున్నాం, శరీరానికి బలాన్ని కోసం ఆహారాన్ని ఇస్తున్నాం. మరి మన మనసుకి బలం ఇవ్వాలి కదా. మరి మనసుకి బలం ఇవ్వాలంటే దానికి కూడా ఒక ఆహారం ఇవ్వాలండి. ఆ ఆహారం పేరే ధ్యానం అంటే. ఎప్పుడైతే మన మనసుకి బలమైన ఆహారం ధ్యానం రూపంలో ఇచ్చామో అక్కర్లేని ఆలోచనలన్నీ మన మనసు నుండి తొలగిపోతాయండి. క్రమం తప్పకుండా ప్రతిరోజు మనం ధ్యానం చేయాలి. ఎప్పుడైతే ధ్యానం క్రమం తప్పకుండా చేస్తున్నామో ఆరోగ్యంగా, ఆనందంగా, ఐశ్వర్యంగా జీవిస్తాం. సహజంగా జరిగే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనించండి మాస్టర్స్. ఎవరు కళ్ళు తెరవద్దు నేను చెప్పేటంత వరకు. తాతగారు కూర్చోండి, కూర్చో. ఏ నామము లేదు, ఏ మంత్రము లేదు. ఎంతో సహజంగా జరిగే శ్వాసలను మనం గమనిస్తూ కూర్చోవాలి. పక్కన పెట్టేసుకోండి.
అలాగే బాబు.
వేలల్లో వేలు ఇలా పెట్టుకోవాలి.
ఇలాగండి బాబు.
ఇలాగ ఇదిగో ఇలాగ.
అలాగే బాబు.
ఇది ఇక్కడ పెట్టుకోండి చెయ్యి.
ఇలాగండి. అలాగే బాబు.
కళ్ళు మూసుకుని కూర్చోండి. బలవంతంగా తీసుకోవద్దు. కాళ్ళు కూడా కాళ్ళ మీద కాలు వేయగలరా?
ఇలాగండి అండి ఎప్పుడు బాబు.
ఇలా అయితే అలా కూర్చోండి.
ఇలా పెట్టుకోవాలండి. ఇలాగండి.
అంతే.
అలాగే బాబు.
అలాగా శ్వాసను గమనిస్తూ కూర్చోండి. నేను చెప్పేటంత వరకు ఎవరు కళ్ళు తెరవద్దు. ఎంతో సహజంగా జరుగుతుందండి ధ్యానం, ఎంతో గొప్పగా జరుగుతుంది. మీరు కేవలం శ్వాసను మాత్రమే గమనించండి. కళ్ళు తెరవద్దు దయచేసి, నేను చెప్పేటంత వరకు. ఆఖరి 2 నిమిషాలు మాత్రమే.
సుఖస్థిరాసనం అంటారు దీనిని. మనం కూర్చున్న విధానాన్ని సుఖస్థిరాసనం అంటారు. ఎలాంటి మానసిక ఒత్తిడి మనలో ఉండదు. ఇప్పుడు ఎంతో ఆనందంగా రిలాక్స్డ్గా ఉంటున్నాం. ఆఖరి ఒక్క నిమిషం ఎంతో సహజంగా జరిగే శ్వాసను గమనిస్తున్నాం. హాయిగా నీట్గా రిలాక్స్డ్గా కూర్చున్నామండి. ఓకే అండి, మీ మీ చేతులు తీసి కళ్ళు మీద బొర్లించుకోండి, కళ్ళు ఇప్పకుండా. చేతులు తీసి కళ్ళు మీద పెట్టుకోండి. 5, 4, 3, 2, 1, 0. మెల్లిగా చేతులు చూస్తూ కళ్ళు తెరవాలి. అరిచేతులు చూసుకుంటూ కళ్ళు తెరవండి. మరి ధ్యానానికి ఒక్కసారి గట్టిగా క్లాస్ కొడదాం, అందరూ కూడా గట్టిగా చప్పట్లు చప్పట్లు.
ఈ ధ్యానం నేర్పిన గురువు పత్రిజీ ఆయన కూడా
ఆయనకు కూడా ఒకసారి గట్టిగా క్లాస్ కొడదాం మాస్టర్.
ఎలా ఉంది?
అది ఆపేయండి, ఒక్కొక్కరిని అడుగుతాను.
బాగానే ఉందండి బాబు.
మానసిక ఒత్తిడి తగ్గినట్టు అనిపించిందా?
బాగానే.
Okay, very good. మీకు ఎలా అనిపించింది చెప్పండి.
రిలీఫ్ ఉందండి, బాగుంది చాలా.
Okay, very good.
అలా చేస్తే బాగుంది.
మీకు ఎలా అనిపించింది తాతగారు?
బాగుందండి,
ఏమనిపించింది?
ఫ్రీగానే ఉందండి మనసు.
ఓకే, మీకండి?
ఫ్రీగా ఉందండి, బాగుంది.
ఫ్రీగా ఉందా? ఏమైనా మార్పు చూసుకున్నారా ధ్యానంలో కూర్చో ముందుకి ఇప్పుడు ఏమైనా చూసుకున్నారా?
ఫ్రీగా ఉంటుంది మనసు ఫ్రీగా.
ఫ్రీగా ఉందా? ఓకే, రోజు క్రమం తప్పకుండా మీరు ధ్యానం చేయండి మాస్టర్. Okay, thank you.